Friends, welcome to Divyasri kitchen and vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే సజ్జ బూరెలు తయారు చేసుకోబోతున్నాం. సజ్జలు తీసుకున్నాము. మేము రెండు కేజీలు వండుకుందాం అనుకుంటున్నాము. క్వాంటిటీ అనేది మీ ఇష్టం. సజ్జలు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. అంతా పైకి వచ్చేదాకా మనం సజ్జలు బాగా కడుక్కోవాలి. ఇలా బాగా సజ్జల్ని ఎండలో నీరు పోయేంత వరకు ఎండపెట్టాలి. ఇలా ఎండపెట్టిన సజ్జల్ని తర్వాత పిండి చేసుకోవాలి. ఇది బాగా బరకగా పట్టించుకోవాలి. బరకగా పట్టించుకుంటేనే సజ్జ బూరెలు అనేది బాగా టేస్ట్గా వస్తాయి. రెండు కేజీల సజ్జ పిండికి కేజీ బెల్లం తీసుకోవాలి. తో మూడు గిద్దలు వాటర్ పోసుకోవాలి. గిన్నె పెట్టి అందులో బెల్లం వేసి బెల్లం కరిగేదాకా బాగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం బాగా కరగనివ్వాలి. బెల్లం మొత్తం కరగనించినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా మనం కరగపెట్టుకున్న బెల్లాన్ని స్ట్రైనర్లో వడకట్టుకొని పిండిలో పోసుకుంటూ తిప్పుకోవాలి. స్ట్రైనర్లో ఏమన్నా పేస్టీ ఉంటే స్ట్రైనర్లో ఇదైపోతాయి. కొంచెం యాలక్కాయ పొడి వేసుకోవాలి. ఇలా మొత్తం పిండి పాకంలో కలిసేటట్టు తిప్పుకోవాలి. ఇలా నీళ్లు పోసుకుంటూ పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. బెల్లం పాకం సరిపోకపోతే ఇలా వాటర్ వేసుకొని గట్టిగా ముద్దయ్యేదాకా కలుపుకోవాలి. విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ సద్దబూరెలు చాలా ప్రోటీన్ ఉంటాయండి. పిల్లలకి పెద్దలకి చాలా హెల్త్ పరంగా చాలా బాగుంటుంది. పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి. కలిపిన పిండిని ఒక పావు గంట సేపు నాననివ్వాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. తీసుకొని అందులో సజ్జ పిండి ముద్దను పెట్టుకొని బాగా ప్రెస్ చేయాలి. ఇలా నూనె బాగా వేడెక్కాక బూరెలు నూనెలో వేయాలి. బూరెల వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయండి. రక్తహీనతను తగ్గించి ఎముకల బలం కోసం ప్రతి ఆడవాళ్ళ నుంచి అన్ని వయసుల వాళ్ళు తినవలసినవండి ఈ సజ్జ బూరెలు. పూర్వం వీటిని సజ్జప్పాలు అంటారు. ఇప్పుడు మనం సజ్జ బూరెలు అంటున్నాం. ఇలా బాగా ఎర్రగా కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సజ్జ బూరెలు రెడీ అయిపోయినాయి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో మంచి ప్రోటీన్స్ ఉంటాయి. కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.